ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాత్రి 8 గంటలకి చేసిన ప్రసంగాన్ని పూర్తిగా అవలోకన చేసుకున్న తర్వాత రెండు విషయాలు. ఒకటి, పాకిస్తాన్కి ఒక స్టర్న్ వార్నింగ్. పాకిస్తానే కాదు, పాకిస్తాన్కి మద్దతుగా దేశంలో కూడా ఇంకా కొంతమంది వాగుతూ ఉన్నారు. ఏది ఇంకెప్పుడు చేస్తారు, ఇంకేం చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారా అని. ఏంటయ్యా అంటే న్యూక్లియర్ బ్లాక్మెయిల్. మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, మేము వేస్తాము, ఈ బెదిరింపులకి మేము భయపడము. ఆ పరిస్థితి వస్తే మీకు ఏం చేయాలో కూడా మాకు తెలుసు, ఎలా వ్యవహరించాలో కూడా మాకు తెలుసు అని క్లియర్ కట్గా ఒక మెసేజ్. దాని తర్వాత పాకిస్తాన్తో చర్చలు, ఏది సోకాల్డ్ డిస్కషన్స్ అంటున్నారే, అవి జరిగితే పీఓకే మీదనే జరగాలి, పాక్ ఆక్రమిత కాశ్మీర్ని వదిలిపెట్టడం తప్ప ఇంకేమీ పాకిస్తాన్ చెయ్యలేదు అని క్లియర్గా చెప్పారు. మన మహిళల తాలూకు సింధూరం తుడిచి వేస్తే వాళ్ళని మట్టిలో కలిపేశాం. ఇదే ఆయన చెప్పింది. అరగంట మాట్లాడా, 25 నిమిషాలే మాట్లాడా, ఆ సందర్భంలో ఏలు ఇలా పెడుతూ ఊగిపోయారా, తమాయించుకోలేకపోయారా, ఇవన్నీ తర్వాత విశ్లేషణలు. కానీ ఒక క్లియర్ కట్ మెసేజ్. అట్లానే మధ్యవర్తిత్వం కోసం తెగ ఉబలాటి పడుతున్న ట్రంప్ మహాశయుడికి కూడా ఇది ఒక వార్నింగ్. అయితే ముందు మన వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఉండాలి కదా, ముందు మన వాళ్ళకి అర్థం కావాలి కదా. వాడికి హిందీలో చెప్పినా, తెలుగులో చెప్పినా, ఏ భాషలో చెప్పినా ఒకటి అర్థం చేసుకోవాలి. ఇకపై ఇక్కడ కూర్చొని ఆ దేశానికి మద్దతుగా, ఇప్పుడు దేశానికి మద్దతుగా ఉండొచ్చు, కానీ ఆ దేశం చేసే ఉగ్రవాద కార్యకలాపాలకు మద్దతు ఇస్తామంటే ఎవడూ చూస్తూ కూర్చోడు అనేది తెలుసుకోవాలి. ఇది ఆయన వ్యాఖ్యల సారాంశం. అయితే ఈ సందర్భంగా కొన్ని మీడియా, తెలుగు మీడియానే నవ్వు పుట్టిస్తుందని వైఎన్ఆర్ అన్నాడని చెప్పేసి నేను ఒక వీడియో కూడా చేశాం కదా. కొంతమంది ఆ 5వ నెంబర్ గడిలో వాళ్ళు ఆ కామెడీ చూస్తే మామూలుగా లేదు, పగలబడి నవ్వాలనిపిస్తుంది అనమాట. రే మళ్ళీ వస్తారా అని, పగిలిపోద్ది అని, అంటే ఎవరు ఛాన్స్ పే డ్యాన్స్ అంటారు కదా, అట్లా ఇదే అదనుగా భావించి ఒక 1,00,000 వ్యూస్ పెంచుకునే ప్రయత్నం. పాకిస్తాన్కి ఈ సోఖండాలు పెట్టేవాడు వార్నింగ్ ఇటువంటి ఆర్మీ కదా ఇవ్వాల్సింది. ప్రైమ్ మినిస్టర్ మోడీకి మద్దతు తెలపండి, అంతేగాని మీరే మోడీలా ఫీల్ అవ్వకండి. ఈ యాంకర్లకు అనమాట నేను చెప్తుంది. మన వాళ్ళు ఉన్నారు కదా ఓవర్ యాక్షన్ వాళ్ళు కొంతమంది కొన్ని ఛానల్స్లో, మీకు తెలుసు, చాలామందికి తెలుసు అది.
దాన్ని ట్రోల్ చేస్తున్నారు కూడా. మరి ఏం చేస్తాం, ఇదేమో దేశానికి సంబంధించిన విషయం, అందులో అతను మన దేశానికి మద్దతుగా మాట్లాడుతున్నారు వాళ్ళు. సరే, హాస్యపు గుళికల్ని కాస్త తగ్గించి వాస్తవిక దృక్పథంతో వార్నింగ్ చేయండి పాకిస్తాన్కి, అంతేగాని నేల విడిచి సాము చేయకండి అయ్యా ముత్తుగారు మరియు కుప్పనూరు పిళ్ళ సుషిగాడు. వీళ్ళందరూ ఏంటంటే ఏది దొరికినా ఇప్పుడు పాపం వివేక్ మిశ్రీ అనే ఒక ఆయన విదేశాంగ శాఖ కార్యదర్శి ప్రతిరోజు బ్రీఫింగ్ ఇస్తారు, ఏం జరిగింది ఈ రోజున, ఎల్ఓసి దగ్గర ఏం జరిగింది, ఎక్కడ ఏం జరిగింది. అట్లాంటి వాళ్ళని ట్రోల్ చేయటం ఏంటి, అది అన్యాయం కదా. అంటే వీళ్ళకి ఏదో ఒక ఇష్యూ కావాలి, వీడేంటి అటు నడుస్తున్నాడు, వీడేంటి చెట్టు కింద ఉన్నాడు, వీడేంటి పార్కులో ఉన్నాడు, వీడేంటి పబ్బులో ఉన్నాడు, వీడేంటి గబ్బు లేపుతున్నాడు, ఇలా. అంటే వీళ్ళ బతుకంతా ట్రోలింగే. వీళ్ళు నిజ జీవితంలో నవ్వడం ఎలా ఉంటుందో తెలియదు వీళ్ళకి, నిజ జీవితంలో బతకడం కూడా తెలియదు. ఎప్పుడు ఎవడో ఒకరిని ఎగతాళి చేయటం. అసలు ఇలాంటి జాతి ఒకటి పుడుతుందని, సోషల్ మీడియా ట్రోలింగ్ జాతి ఒకటి ఉంటుందని ఆ ట్విట్టరు, సోషల్ మీడియాలో, ఇంకా ఎక్స్లు కానీ, యూట్యూబు, అలానే మనకి రెడిట్, ఇన్స్టాగ్రాము, ఈ పుట్టినప్పుడు పాపం వాళ్ళు అనుకోని ఉంటారు ఇట్లాంటి వాళ్ళు ఒకళ్ళు బయలుదేరతారని. అది దేశానికి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. పొర్రపాటున మీ వెకిలితనం అక్కడ కూడా ప్రదర్శించారనుకోండి, ఆ బాంబు ఏదో వచ్చి మీ నెత్తి మీద పడవచ్చు. ఇది మన డిఫెన్స్ వాళ్ళు వేసే బాంబు మీ నెత్తి మీద పడవచ్చు. కాబట్టి కామెంట్ చేసేటప్పుడు ఒళ్ళు, మెదడు అన్నీ జాగ్రత్తగా పెట్టుకొని చేయండి. అలానే అవతల దేశాన్ని మనం విమర్శించవచ్చు, కానీ తీవ్ర స్థాయిలో అవమానించకండి. అవమానించినప్పుడు ఏమవుతుందంటే అది దేశాల మధ్య సంబంధాలను చెడగొట్టే స్థాయికి తీసుకెళ్తుంది. దానికి మీరే ఎందుకు కారణం కావాలి? పోయి పోయి అందరిని వదిలేసి మిమ్మల్ని కనుక పట్టుకొని బొక్కలో వేశారనుకోండి, దరిద్రపు కామెంట్ చేశారా వీడు అని, ఏం చేస్తారు? ఏం చేయలేరు కదా. అది ప్రధానమంత్రి మోడీ గారు అయితే చాలా స్టెర్న్ వార్నింగ్ అనమాట. అలాంటి వార్నింగ్ అది. చూడండి, అన్ని ఛానల్లో ఈ పాటికి కనీసం ఒక 100 సార్లు వేసే ఉంటారు. తెలుగు అదే మనకి హిందీ కూడా సరిగ్గా రాదు కదా కొంతమంది వెధవాయలకి, అది అర్థం చేసుకోండి. అందులో స్ఫూర్తి. బాయ్.